కౌంటర్లు ప్రారంభించారండి? తిరుమలలో ఎనిమిది ఎనిమిది ప్రాంతాల్లో, ఒకటి రెండు కాదు, ఎనిమిది ప్రాంతాల్లోనూ ఈ కూపన్ల ప్రదేశాలని మీరు నిర్ణయించ డెడికేట్ నిర్ణయించారు. అలాగే పైన తిరుమలలో ఒకటి, మొత్తం తొమ్మిది తొమ్మిది అందులో నాలుగు ప్లేసుల్లోనూ వచ్చి ఈ తొక్కుల తొక్కల ఆట జరిగింది, తోపులాట జరిగింది. ఏ కారణంలో జరిగినా అక్కడ జరిగింది. అందులో రెండు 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 ప్రాంతాల్లో ఒక దగ్గర వచ్చి ఐదు మంది, ఒక దగ్గర వచ్చి ఒకరు, మిగతా దగ్గర వచ్చి ఇక్కడ ఇక్కడ అక్కడ ఇంకా మిగతా ప్రాంతాల్లో కలిపి ఓ నలభై మంది వచ్చి క్షతగాత్రులు అయ్యారు. ఇది వాస్తవం. ఇది మరి ఒక ప్రాంతంలో ఉన్న డిఎస్పీని మీరు సస్పెండ్ చేస్తారు, మరి మిగతా ప్రాంతాల్లో లా అండ్ ఆర్డర్ ఏమైంది? నేను ఎవరి మీద సస్పెండ్ చేసి ఉద్యోగాలు తీసిమనట్లేదు. అంటే మీ పర్యవేక్షణ, మీ ఐడియాలజీ, మీ ఆలోచన, మీ విధానం ఏంటని అడుగుతున్నాను. మరి ఆ ప్రాంతాల్లో జరిగిన పరిస్థితి, ఈ ఐదుగురు చనిపోయిన దగ్గర ఓకే, మరి ఒకరు చనిపోయిన దగ్గర ఏమైంది? మన మిగతా దగ్గర ఇంకో రెండు ప్రాంతాల్లో దెబ్బలు తగిలిన దగ్గర అక్కడ ఉన్న శాంతి పరిస్థితి ఏంటి? అంటే ఓవరాల్గా మొత్తం ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. ఇది తిరుమలలో జరగలే, తిరుపతిలో జరిగింది ఇన్సిడెంట్. ఇది కొండ పైన జరగలే, కొండ కింద జరిగింది ఇన్సిడెంట్. ఇవన్నీ కొండ కింద అడ్మినిస్ట్రేషన్ అవుతుంటుందండి. పైపొచ్చి నేను ముఖ్యమంత్రి గారి పేపర్ పత్రికలో చూశాను, ఆ చైర్మన్ గారు, అధికారులు, మిగతా వారు అందరూ వాళ్ళ వాళ్ళే సమన్వయం లేక ఒకరికొకరు మా మాట్లాడుకోవడం, తెప్పి తెప్పి పొడుచుకోవడం, వీటికన్నిటికీ ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం. ఊరికి ఆడావాడిగా మీ పబ్లిసిటీ తప్ప సీరియస్నెస్ లేదు. ఏదైనా ఒక ప్రక్రియ, ఒక అకేషన్ వచ్చిందంటే దానికి ఫోర్కాస్ట్ చేసుకొని ఎంతమంది వస్తారు, ఏమిటి ఉంటుంది, ఏ రకంగా జరుగుతుంది, ఎన్ని గంటలు జరుగుతుంది, దాని టైం ఏంటి, పరిస్థితి ఏంటి, అవన్నీ ప్రభుత్వం పెద్దలు చూసుకోవాలి.
ఎందుకు ఎందుకు చేయలేదు అర్థం అవ్వలేదు నాకు. మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఎందుకు సమీక్ష చేయలేదు? మరి ముఖ్యమంత్రి స్వయంగా ఎనిమిదో తారీఖు వరకు చిత్తూరు జిల్లాలో ఉన్నాడు, కుప్పం పర్యటనకి వెళ్ళారు. ఓ మాట ఏముంది, ఎలా చేస్తున్నారు, రేపు వైకుంఠ ఏకాదశి లక్షల మంది ఎంతమంది వస్తున్నారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎన్ని లక్షల మంది వస్తున్నారు, ఎన్ని వేల మంది వస్తున్నారు, ఏ రకమైన మీరు చర్యలు తీసుకున్నారు అని మా మాట అడగచ్చు కదా. అంత దూరం పోయినప్పుడు ఎందుకు అడగలే? చేతులు కాలిన తర్వాత వచ్చి ఆకులు పట్టుకుని మరి మనం రాసుకుంటే ఇంత సుఖం ఏముంది? ఇది కరెక్ట్ కాదు కదా. ఇది స్వయాన ఎండోమెంట్ మినిస్టర్ నా నాకు చాలా చాలా మా మా మిత్రుడే, సీనియర్ ఆయన. మరి ఆయన ఎందుకు చేయలేదు రివ్యూ నాకు అర్థం అవ్వలే. అనుభవం వాడు. నేను రాజకీయాలు వచ్చినప్పుడు ఆయన మంత్రి. మరి ఏమైంది, ఎందుకు వచ్చిందో, ఎందుకు ఎందుకు మరి అలసత్వం చెందారో నాకు అర్థం అవ్వలే. మరి చేయడానికి మన ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇచ్చారో లేదో అందుకు మానేశాడో మరి నాకు అర్థం అవ్వలేదు. కానీ అది మన బాధ్యత, మన జాబ్ చోట్ల భాగం. అసలు ఎక్కడికి వెళ్తుంది ఈ ప్రభుత్వాలు నాకు అర్థం అవ్వలేదు. నేను ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళారు అక్కడికి. నేను ప్రజలకు అందరికీ అందరి తరఫున క్షమాపణ చెప్తున్నాను, ఇంకా ఈవో గారు చెప్పాలి, వాళ్ళు చెప్పాలి, వీళ్ళు చెప్పాలి అని ఆయన బాధ్యతగా ఆ క్షమాపణతో ఆయన సరిపెట్టేశాడు ఆయన.